నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా Telugu Desam party market yard chairman Kunche Nani గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులకు ఈరోజు ముఖ్యంగా మీ గురించి మాట్లాడేది. నేను దీనిపైన నేను గతంలో మాట్లాడలేదు, కానీ దీనిపైన నాతో పాటు పోటీ చేసిన వ్యక్తి మచిలీపట్నం ఇన్ఛార్జ్ పేర్ని కృష్ణమూర్తి గారు బలంగా ఆరోపించారు. ఏమని? యూరియా లేదు, డిఏపి లేదు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లేదు అని చెప్పని పక్కాగా ఆయన మొత్తం అన్నీ కూడా తిరిగి ఆయన ఆరోపణలు చేశారు. కిట్టు గారు
ఎన్ని ఎకరాలు ఎన్ని బస్తాలు వేస్తాం? హీనంగా మనమైతే రెండు, మన పొలాలు సొంత అవుతాయో మీరే లెక్కేసుకోండి. మరి ఇక్కడ ఏం బస్తాలు ఉన్నాయో చూపించండి. ఒక్క బస్తా కూడా లేదు, యూరియా లేదు.
ఇలా ఈయన ప్రతిదీ కూడా ఆయన బాధ్యత ఆయన నిర్వహించాడు. దానికి టీడీపీ వాళ్ళు ఏమన్నారు?
రైతులకి ఏం మేలు చేశారో, ఏ రకంగా చేశారో అది మీ విజ్ఞతకే మీకు వదిలేస్తున్నాం. నువ్వు మాట్లాడుతున్నావు విత్తనాలు సరిగ్గా ఇవ్వలేదని. అన్ని చోట్ల విత్తనాలు సవ్యంగా ఇచ్చాం, అడిగిన వారికి అడిగినట్టుగా విత్తనాలు ఇచ్చాం. ఇవాళ అన్ని సొసైటీల్లో ఎరువులు పుష్కలంగా ఉన్నాయి. నువ్వు ఏ సొసైటీకి వెళ్ళావు బాబు? నువ్వు చెబుతున్నావు భోగిరెడ్డిపల్లి లేదంటావా? ముప్పై టన్నులు ఇవాళ స్టాక్ రెడీగా ఉంది, యూరియా ఉంది, డిఏపి ఉంది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఉంది. అట్లాగే యాదర్లో ఉంది, నెలకూరులో ఉంది, చిన్నాపురంలో ఉంది, శివగంగ సొసైటీలో నలభై టన్నులు ఉంది, ఇప్పుడు వస్తుంది. ఇప్పటికీ రెండు వందల ఏడు టన్నుల సరుకు మేము నూట ముప్పై తొమ్మిది టన్నులు ఆల్రెడీ అన్ని సొసైటీలకు ఇచ్చాం. రాత్రి కానూరులో ఓ పది టన్నులు యూరియా, పది టన్నులు డిఏపి దిగింది. ఎక్కడ ఏ రైతు నీకు వచ్చి చెప్పాడు?
ఇక్కడ
నో.
సరే రైతులు చెప్పలేదు అనుకుందాం, పేర్ని కిట్టు గారు మాట్లాడింది అబద్ధం అనుకుందాం. ఇక్కడ ఎవరైనా పోరాడేది రైతుల గురించే తప్ప స్వార్థంగా అయితే కనుక కాదు. ఈ విషయంలో నేను పేర్ని కిట్టు గారిని పర్సనల్గా అభినందిస్తున్నా. మంచి రైతుల తరపున పోరాటం చేసావు, మనం చేయాల్సింది పోరాటమే. దానికి కుంచె నాని గారు ఏమన్నారంటే, నీకు ఏ రైతు చెప్పాడు, ఏ రైతు చెప్పలా, మీ అధికారి ఒక రైతు ఫోన్ చేస్తే ఏం చెప్పాడో ఏనండి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు.
హలో, ఎవరండి?
నమస్తే అండి, నేను గాజుల రాంబాబునండి.
చెప్పండి.
ఏం లేదు సార్, కొద్దిగా యూరియా కట్టలు కావాలండి.
రాలేదండి.
ఏంటంటే ఇప్పుడు కనీసం నాలుగైదు చల్లీలు మట్టి చేశాను, రాలేదు రాలేదు, ఇదిగో రేపు వస్తాయి ఇవాళ వస్తాయి అంటారు సార్.
ఏం చేయమంటారు నన్ను?
ఏం చేయమంటారు ఏంటండి సొసైటీగా మన
కాదండి, కాదు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్తే ఇప్పుడు నేను చేస్తా. ఇప్పుడు నేను ఏమన్నా ఏవో గారికి ఆర్డర్ పెట్టుకున్నాను, రానప్పుడు రాలేదని చెప్పకపోతే వచ్చిందని చెప్తానా నీకేమన్నా?
ఎప్పుడు ఎప్పుడు వస్తాయి అంటారు?
తెలీదు నాకు, మీరు తెలిస్తే నేను చెప్తాకే ఉంది. ఇప్పుడు పెట్టాం ఆర్డర్ రావాలంటున్నారు, మాకు మధ్యలో నాకు నేను వ్యాపారం చేయలేదుగా. ముందు ఆరు ఏ రోజున వచ్చి నువ్వు ఇంత ముందు నాకు ఐదేళ్ళు ఎప్పుడైనా అడిగావా? అట్లుగా ఉంది.
కాదు సార్,
అవసరం అప్పుడు అవసరం లేదు కదా మనకి, ఇప్పుడు అవసరం కాబట్టి అడుగుతున్నారు అంతేనా?
వాస్తవం అంతేనా అనుకోండి. కాకపోతే ఏంటంటే మరి
మరి మరి మరి మరి నేనేం చేయను, ఇప్పుడు రావాలి కదా నాకు. ఇప్పుడు ఇదివరకంటే బిజినెస్ లేదు, మనం చేయలే. ఇప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా టైట్ అయింది, అది అన్ని చోట్ల రావట్లా. ఇప్పుడు మనకే కాదు, సీతారాంపురం రాలా, పక్కన ఏమన్నా అరిసేపల్లి రాలా, నాకు రాలా, బందరకోట రాలా, శివగంగ రాలా,
కుంచె నాని గారు తమరికే అండి, ఎక్కడెక్కడ రాలేదన్నాడు ఏనండి.
మూడు సొసైటీలకి రాలా.
అయితే.
ఆఖరి పక్కన మన ఇదేంటిది?
అది పరిస్థితి. ఏమండి, దేశానికి వెన్నుముకైన రైతు, అరే బాబు నువ్వు ఎవడో తెలియదు కానీ, ఆ అధికారి ఎవడో తెలియదు కానీ నీ ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతున్నావు ఒక రైతుతో. గౌరవం లేదు, రైతు అంటే బాధ్యత లేదు. కనీసం నీ ఇంట్లో నీ తండ్రిని నువ్వు ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తావో కనీసం నువ్వు అలా మాట్లాడాలి కదా. మాట్లాడకుండా నీ ఇష్టం వచ్చినట్టు ప్రలాపాలు పలుకుతున్నావు నువ్వు. ఇదే వీడియోని అచ్చెన్నాయుడు గారికి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపించి ఈ విధంగా రైతుల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పని నీ మీద కంప్లైంట్ ఇస్తే నువ్వేమైపోతావు అంటే, అక్కడ రైతులని చెప్పని నువ్వు ఆ విధంగా మాట్లాడతావా? ఈ రోజున ప్రతి ఒక్క అధికారికి నేను చెప్తున్నా, రైతు భరోసా కేంద్రంలో ఉన్న వాళ్ళకి కానీ వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, మీరు పనిచేసేది రైతుల కోసం. మీరు జీతాలు తీసుకుంటుంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి. మీరు ఈ రోజున పని చేయాల్సింది రైతు కోసం. ఎవరైనా కానీ ఏ రైతు ఫోన్ చేసినా మీరు ఏఈలైనా డిఈలైనా ఏ అధికారైనా చివరికి ఐఏఎస్ అయినా కానీ రైతుకి మాలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులకు ఫోన్లు ఎత్తి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి రైతుకి మీరు ముందుగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇలా రెక్లెస్గా సమాధానం చెప్తూ రైతులను అవమానపరుస్తూ మీరు ఈ విధంగా కనుక ఈ ధోరణిలో ఉంటే కనుక మీరు భవిష్యత్తులో చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
మీరు ముఖ్యంగా రైతుకి బదులుగా ఉండండి, రైతుకు అందుబాటులో ఉండండి. ఈ రోజున అదే రైతు లేకపోతే ఈ రోజున మనం ముద్ద తినలేని పరిస్థితి. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా వ్యవసాయ శాఖ అధికారులందరికీ కూడా, అటు వాడపాలెం, వాడగొయ్య, తుమ్మల చెరువు, మొత్తం తదితర ప్రాంతాలన్నీ కూడా ఉప్పు నీరంతా కూడా పొలాల్లోకి వస్తుందని చెప్పి నేను దాదాపు రెండు నెలల నుంచి మొత్తుకుంటున్నా. దానిపైన చర్యలు లేవు, దానిపైన మాట్లాడడం, ఎటువంటి ఎరువులు ఉండవు. కానీ టీడీపీ పార్టీ వాళ్ళు మాత్రం నీకు ఎక్కడ లేవు పిల్ల బచ్చా అని చెప్పి అని అడుగుతారు. ఓకే, అతను పిల్లోడే అనుకుందాం, అడిగిన దానికి మీరు రికార్డుతో చూపించండి. మీరు వెంటనే అర్జెంటుగా సోమ, మంగళవారం, బుధవారాల లోపు రైతులకి ఎరువులు అందించకపోతే మీకు ఒకవేళ గవర్నమెంట్ ఉందని చెప్పి ఈ రోజున రైతులందరూ కూడా బయటపడకపోవచ్చు. కానీ ఇదే విధంగా ధోరణి చేస్తే కనుక మీరు భవిష్యత్తులో రాజీనామా చేసుకోవాల్సి వస్తుంది. లేదా ఇప్పుడు ఈయనకి పదకొండు సీట్లు వచ్చినాయి, మళ్ళీ మీకు అవి కూడా రాని పరిస్థితులు ఉంటాయి. గమనించుకోండి, ముందర రైతును కాపాడుకోండి. Thank you.